Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియో వచ్చేసి బ్లౌజ్ స్టిచ్చింగ్లో షేప్ బెల్ట్ ఖర్చు కనిపించకుండా ఎలా లోడింగ్ చేసుకోవాలనే పద్ధతి ఈరోజు ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఇక వీడియోలో వచ్చేసి వీడియోలోకి వెళ్ళిపోతే ఏంటంటే, నేనైతే ముందుగానే ఫ్రంట్ పార్ట్ ప్రిపేర్ చేసుకున్నాను ఫ్రెండ్స్. ఇక వచ్చేసి షేప్ బెల్ట్ తీసుకున్నాను. లైనింగ్ క్లాత్ మరియు ఒరిజినల్ క్లాత్ ప్లీజ్ తీసేసుకొని జాయింట్ చేసేసుకుంటున్నాను. జాయిన్ చేసేసుకొని దానికి మిగిలిన ఖర్చు అనేది కట్ చేసేసి దాన్ని మళ్ళీ తిప్పేసి మళ్ళీ ఒక స్టిచ్ చేసుకోవాలండి. స్టిచ్ చేసుకోవడం వల్ల స్టిఫ్గా ఉంటుంది. ఖర్చు కనిపించకుండా లోడింగ్ చేసుకోవడం వల్ల షేప్ బెల్ట్ అనేది వస్తుంది.
నీట్గా.
మన వర్క్ కూడా చాలా బాగుంటుందండి. ఫినిషింగ్ బ్లౌజ్ మాత్రం ఫినిషింగ్ మాత్రం బాగుంటుందండి. ఇలా చేయడం వల్ల మన కస్టమర్స్ కూడా పెరిగే అవకాశం ఉంటుందండి. మనం ఎలా కుడితే అలా కుట్టడం కాకుండా మనం కొత్త స్టైల్లో కూడా కుట్టడం నేర్చుకోవాలి కదండి. అందుకోసమని ఇలా ఎప్పటికీ ఒకేలా కాకుండా కొత్త కస్టమర్స్కి హ్యాపీలాగా ఎక్కువ గిరాకీ తెచ్చుకునేలాగా చూసుకోవాలి. అందుకోసమనే నేనైతే లోడింగ్ చేసే బ్లౌజెస్ అనేది స్టిచ్ చేస్తానండి. కొంచెం లేట్ అయినా పర్లేదండి, స్టిచ్చింగ్ మాత్రం నీట్గా ఉండాలనుకుంటాను నేను. అందుకోసమనే లోడింగ్ చేస్తానండి. షేప్ బెల్ట్ బాగా వస్తుందండి. బిగినర్స్కి అయితే ఇది చాలా ఈజీగా అనిపిస్తుందనండి. ఇప్పుడు వచ్చేసి లైనింగ్ క్లాత్ మరియు మెయిన్ క్లాత్ అయితే అటాచ్ చేసుకొని కట్ చేసుకుంటున్నానండి. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ తీసుకుంటున్నాను. మనం ఫ్రంట్ పార్ట్ ఆల్రెడీ స్టిచ్ చేసుకున్నాం కదా, దానికి ఇప్పుడు స్టిచ్ చేసుకున్న షేప్ బెల్ట్ను అటాచ్ చేసుకోవాలండి. ముందుగా షేప్ బెల్ట్ అనేది లైనింగ్ మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఫ్రంట్ పార్ట్ది షేప్ బెల్ట్ మనం 3 పీసెస్తో షేప్ బెల్ట్ తయారు చేసుకున్నాం కదండి. అందులోనే ఒక పీసెస్ తీసేసి ఫ్రంట్ పార్ట్కి షేప్ బెల్ట్కి మరియు జాయిన్ చేసుకోవాలండి. ఇప్పుడు వచ్చేసి షేప్ బెల్ట్ ఇలా తయారు చేసుకున్నాక మళ్ళీ నెక్స్ట్ కూడా రెండో షేప్ బెల్ట్ కూడా స్టిచ్ చేసుకుంటున్నానండి. ఇది స్టిచ్ చేసుకున్నాక నెక్స్ట్ ఈ షేప్ బెల్ట్ అనేది మన ఫ్రంట్ పార్ట్కి మొత్తం జాయిన్ చేయడం వల్ల లోడింగ్ అనేది రాదండి. అందుకోసమనే ముందుగా ఒక సింగిల్ పీసెస్ అనేది పైన వదిలేసుకోవాలి. పైన వదిలేసుకోవడం వలన మళ్ళీ మనం లోడింగ్ చేసుకోవడం మనకు మన లోపలికి వెళ్ళి తీసుకోవచ్చండి. ఇప్పుడు అనేది నేను ఇప్పుడు అటాచ్ చేశాను కదండి. ఇదన్నీ స్టిప్గా ఇలా మడత పెట్టేసుకొని ఇప్పుడు వదిలేసిన షేప్ బెల్ట్ పీస్ ఉంది కదా, అది ఉన్న మళ్ళీ ఇప్పుడు మనం స్టిచ్ చేసే షేప్ బెల్ట్ కలిపి లోపలికి మడత పెట్టుకొని ఆ స్టిప్ అనేది స్టిఫ్గా స్టిచ్ చేసుకోవాలి. స్టిచ్ చేసుకొని తర్వాత రెండవ పార్ట్ కూడా ఇలానే స్టిచ్ చేసుకోవాలండి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్లోని ముందు ఉక్సు పట్టి నుండి వేసాం కదండి, అందులో నుండి బయటకి లాక్కోవాలండి. క్లాత్ని లాక్కోవడం వల్ల ముందుకు వచ్చేస్తుంది. ఇలా చేస్తాను. ఇప్పుడైతే నేను బయటికి తీసిస్తాను. ఈ లోడింగ్ చేయడం అనేది తిప్పేసుకున్నానండి. చూడండి ఫ్రెండ్స్, ఎలా బాగా వచ్చిందో. నీట్గా ఫినిషింగ్ అనేది బాగుంటుందండి. ఖర్చు కనిపించకుండా చాలా బాగా వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, షేప్ కూడా చాలా బాగా వచ్చింది. ఇక పైన దానిపైన మళ్ళీ ఒక స్టిచ్ చేసుకున్నామంటే చాలా బాగుంటుందండి. ఇక నెక్స్ట్ వచ్చేసి పట్టి కాజపట్టి వేసుకొని ఫ్రంట్ పార్ట్ జాయిన్ చేసుకోవడం అండి. మీ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా ఎవరైనా మన వీడియోను చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.